పటాన్ చేరు నియోజకవర్గం పరిధిలోని కర్దనూర్ గ్రామంలో సర్పంచ్ ఎర్ర భాగ్యలక్ష్మి సత్యనారాయణ మరియు ఉప సర్పంచ్ వడ్డే కుమార్ ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయ హస్తం, గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీవో బన్సిలాల్, ఎమ్మార్వో భాస్కర్ ఇరువురు విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అధికారంలో రావడంతో ప్రజలకు మంచి చేయాలని ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నుండి జనవరి ఆరు వరకు ప్రతి మహిళలకు అభయ హస్తం కింద గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు నిర్వహించారు. అందరికీ న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు సాగుతుందని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో ఏ ఏ అయితే మనము చేసుకోవాలని నిర్ణయించుకున్నామో వాటన్నిటిని, ఈ పథకాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఇక్కడికి విచ్చేసినటువంటి మన గ్రామ సర్పంచి బర్ర భాగ్యలక్ష్మి గారికి, మాజీ సర్పంచ్ బాలన్న గారికి, అలాగే నా తోటి వార్డు మెంబర్లకు, సెక్రటరీ గారికి, మన గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ గారికి, అందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు సెలవు తీసుకుంటున్నాను.
నిర్వహించినటువంటి ప్రజాపాలన వేదికకు హాజరైనటువంటి మన స్పెషల్ ఆఫీసర్ గారు, మా ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, సెక్రటరీ మేడం, మాజీ సర్పంచ్లకి, ఇక్కడ విచ్చేసినటువంటి వాలంటీర్స్కి, గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన సీఎం గారైనటువంటి మన ఈ ప్రభుత్వ పథకాలు అమలు చేసిన ప్రతి ఒక్కటి వినియోగించుకొని అందరూ దగ్గరుండి ఎలాంటి తప్పులు రాయకుండా వాటిని కరెక్ట్గా రాయించుకొని అందరూ ఉపయోగించుకోవాలని నా యొక్క మనవి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిది మిస్ కాకుండా మీరు కూడా వాలంటీర్లు కూడా చూసుకోండి అమ్మా, ఎలాంటి తప్పులు లేకుండా అందరికీ యూజ్ అయ్యేటట్టు చూసుకొని సహకరించండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.